చూశాను, పైకి వెళ్ళాను ఇందాకే. ఆ, ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. ఆ, కదలికలు అయితే చాలా బాగున్నాయి. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరి పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ ఆ, మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు చెయ్యి పెట్టకు, చెయ్యి పెట్టకు. వద్దు, నువ్వు రాదు. భరత్
ఇప్పుడైతే బాగుంది.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
ఆ, నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. I'm very happy చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి ఆ, అండగా ఉంటాం. సో మేమిద్దరమే కాదు, మా మా కొరియోగ్రాఫర్స్ అందరి తరపున, మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరపున, అందరి తరపున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాము. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ముందు ఉంటాం. Thank you
sir sir ఈ ఈ ఘటన జరిగింది కదా, ఎట్లా చూస్తారు? సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు. గతంలో ఎవరు రాలేదు వారం పది రోజుల దాకా. ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు అని చెప్తున్నారు. దీన్ని ఎట్లా?
సార్. ఆ, అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికీ కూడా తెలుసు. సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్నీ చూస్తున్నారు. ఇక కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగు బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకుంటున్నాను సార్.